Welcome to V2 news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే, భూ సమస్యలపై ఆర్డీఓకు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం, srikalahasti లో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కార్మికులు. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, అధికారులకు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మంత్రి కొలుసు పార్థసారథి, ఇతర ప్రముఖులు. దర్శనం ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. వాయులింగేశ్వరుని సన్నిధిలోని సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనేశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతోటి వేదోయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Venkataswamy, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
వ్యవస్థాత్రిదాదీత త్వం దేహత్రిదాదీత త్వం కాలత్రిదాదీత త్వం మూలాధారాస్థితో నిత్యం త్వం శక్తిత్రిదాత్మకః తాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మాస్త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరోం గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీం స్తువనంతరం అనుస్వారః పరతరః అర్ధేంద్రహితం తారేణ రుద్ధం ఏతత్తవజనస్వరూపం అకారః పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారస్య ఆంత్యరూపం బిందురుత్తరరూపం నాదస్సంధానం సంహితాబంధు సైషా గణేశ విద్యా గణకరుజు రుచిద్గాయత్రీ ఛందః శ్రీమహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. యానో దివతగతం పాపం నాభూతి రాజరతి యానో రాత్రిగతం పాపం నాభూతి సాయం రాజప్రయుంజానో పాపో పాపో భవతి సర్వత్రాధీయానో పవిత్రో భవతి ధర్మార్థకామమోక్షం చ విందతి. ఇదమధర్వగీర్గమవిష్యావనుభోగం యో విధిమోహాద్దాస్యతి సపాపీయాన్ భవతి. సహస్రావర్తనాద్వయం కామమధీతే తంతమనేన దాభవేత్. అనేన గణపతిమభిషించతి సవాగ్ని భవతి చతుర్థ్యామనుష్ణుం జపతి స విద్యావాన్ భవతి ఇత్యథర్వణవాక్యం బ్రహ్మాద్యావరుణం విద్యాన్న వివేద కదాచినేతి యో దూర్వాంకురేర్యజతి స వైశ్రవణోపమో భవతి యో వాగేర్యజతి సేషోవాన్ భవతి సమేధావాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రావనీలకంఠాయ మృత్యుంజయాయ సర్వోత్తరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
Srikalahasti ఆర్డీఓ కార్యాలయంలోని గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు తమ భూ సమస్యల పరిష్కారం కోసం ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి అర్జీలు అందజేశారు. ప్రజలు చెప్పిన సమస్యలను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి విచారణ జరిపించి పరిశీలిస్తామని సంబంధిత ఫిర్యాదుదారులకు తెలియజేశారు. Srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే కార్యక్రమాన్ని ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు తమ భూ సమస్యల పరిష్కారం కోసం ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డికి ఆర్జీఓలు అందజేశారు. ప్రజలు చెప్పిన సమస్యలను ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి విచారణ జరిపించి పరిశీలిస్తామని సంబంధిత ఫిర్యాదుదారులకు తెలియజేశారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న గ్రీవెన్స్ డే కార్యక్రమంలో భాగంగా నేడు తన వద్దకు పలు భూ సమస్యలు, ఇతరత్రా సమస్యలు అర్జీదారులు తన దృష్టికి తీసుకుని వచ్చారని, వాటిని విచారణ జరిపించి అర్జీదారులకు న్యాయం జరిగే విధంగా కార్యాచరణ చేపట్టనున్నామని తెలియజేశారు. Bhanuprakash Reddy, Srikalahasti revenue division RDO.
ఏం చేస్తున్నారు?
ఇప్పుడే ఇల్లు సగం ఇల్లు కట్టేస్తున్నారు.
సాగు ఏం చేస్తున్నారు?
అప్పుడు మేము ఊరికి అంతా వర్షానికి వేస్తా ఉన్నాం.
పెద్ద అయినా అవి చౌడు నేలలు. అవి మీరు చూపించిన సర్వే నెంబర్లు చౌడు నేలలు. చౌడు నేలలు అంటే ఆ, ఆ.
చౌటు నేల, మా భూమి అంతా చౌటు నేల, ఎక్కడ చౌటు నేలే అయినా దాంట్లో పండించుకొని తింటా ఉన్నారు.
ఎలా పండుతుంది
వర్షం పంట సార్, నేను వ్యవసాయం చేస్తాను
వరి? వరి ఎలా పండుతుంది? పండుతుంది.
సార్. మేము అది మాదొకటే కాదు, మొత్తం కురకాల మొత్తం చౌటు నేలే.
అదేనన్నా నేను చెప్పేది.
కానీ పెట్టుకుని పైరు పెడతాం.
ఆర్ఓఆర్ చేసుకో. నోటీసులు అయితే పెట్టట్లేదా మనం?
2020 నుంచి సార్.
ఏంటంటే
3, 6, 3.
మెయిల్ చేసి పంపించాను. ఓకే,
ఇది డిస్పోజ్ అవుతుంది. ఒక 2 నెలలు ఓపిక పట్టండి, అందరికీ డబ్బులు వస్తాయి. ఉన్న వాళ్ళకి వస్తాయి, లేని వాళ్ళకి వస్తాయి. ఓకే, ఇదైతే డిస్పోజ్ అవుతుంది. కాదు, 82 ఎకరాలకు గాను ఎకరంకి వచ్చి 16 లక్షలు చొప్పున 82 ఎకరాలు డబ్బులు కావాలని ఆశ. డబ్బులు వస్తే డిస్పోజ్ చేసేస్తాం.
మళ్ళా వీళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మళ్ళీ లీగల్ ఇష్యూ ఉందని చెప్పి ఆల్రెడీ సబ్మిషన్ చేసుకుని పోతున్నారు. ఆల్రెడీ పబ్లిక్ కలిసి.
అంటే దీనికోసమని ఇచ్చి ఉంటారు అంతే. మీరు పీజీఆర్ఎస్లో పెట్టారు కాబట్టి నోటీసులు ఇస్తారు. ఏంటంటే కూర్చోండి కూర్చోండి.
మాది మంగళసముద్రం సార్. మాది 7 సంవత్సరాల ముందు నుంచి ఆన్లైన్లో మా నాయనది, మా చిన్న ఆయన మా దాయాది అవుతాడు, ఆయన పేరు పెరుమండలి, ఆయన మీద ఆన్లైన్లో వచ్చింది సార్. అప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఆయన అయితే ఆన్లైన్ జనవరిలో మేము డెత్ సర్టిఫికెట్ కూడా తెచ్చుకొని మోటేషన్ 2 సూట్లు పెట్టాం సార్.
ఎందుకు ఎప్పుడు అప్పుడు పెట్టారా?
అప్పుడు పెట్టాం. మళ్ళీ ఇప్పుడు నేను చేస్తాను చేస్తానని 2 సార్లు మోటేషన్ పెట్టించి చేయలేదు సార్. ఆయన మారిపోయాడు.
నేడు అనగా 28వ తారీఖు జూలై నెల 4వ సోమవారంన ఇక్కడ రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ srikalahasti లో పీజీఆర్ఎస్ చేయడం జరిగింది. పీజీఆర్ఎస్లో ప్రస్తుతానికి మనకి ఇప్పటి వరకు వచ్చిన అర్జీలు 8 అర్జీలు రాగా 8లో 6 అర్జీలు, 8 అర్జీల్లో 6 అర్జీలు భూ సమస్యలుగానే ఉంటున్నాయి. అంటే 70 to 80% revenue divisional office srikalahasti కి వచ్చేటివి అన్నీ కూడా ఇవే ఉంటున్నాయి. ఈ భూ సమస్యలు ఉంటున్నాయి. అవి కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి మీ అందరికీ విన్నపించుకున్న srikalahasti.
ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో భాగంగా చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం అమలు చేయడంపై srikalahasti 6వ వార్డు చేనేత కార్మికుల ప్రతినిధి గురజాల పద్మజ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ముందుగా చేనేత కార్మికులతో కలిసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. చేనేత కార్మికుల కష్టాలను గుర్తించి సాధారణ మగ్గాలకు 200 యూనిట్ల, మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్తు ఇచ్చినందుకు చేనేత కార్మికుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 70,000 చేనేత కార్మిక కుటుంబాలకు ఈ ఉచిత విద్యుత్ పథకం ద్వారా ఎంతో లబ్ధి చేకూరుతుందని అన్నారు. చేనేత కార్మికుల కష్టాలను గుర్తించి ఇచ్చిన మాట ప్రకారం ఉచిత విద్యుత్ పథకాన్ని ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు నారా లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు తీర్థం వెంకటేశ్వర్లు, నీలి వెంకటేశ్వర్లు, పైడి చంద్రబాబు, ఆదిన మునిరాఘవులు, సంప్రం గరటయ్య, బత్తల సుబ్రహ్మణ్యం, బత్తల వెంకటేశ్వర్లు, బసాబత్తిని మోహన్, యుగంధర్, లీలా, మీనా, చేనేత కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అంటే చేద్దాం చెప్తాడు.
అందరికీ నమస్కారము. నా పేరు గురజాల పద్మజ. నేను 6వ వార్డు srikalahasthi. మా చేనేత కార్మికులకి ఈ ఉచిత కరెంట్ ఇవ్వటం అనేది చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం మేము. దీనికి గాను మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, మా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదములు మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాము మా చేనేత కార్మికులందరి తరపున. ఈ ఉచిత కరెంట్ ద్వారా చాలామంది చాలా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కరెంట్ లేనిదే మేము మగ్గం నేయడానికి వీలవ్వదు. ఆ కరెంటు ఉచితంగా ఇవ్వటం వలన ఒక్క గంట చేసే పని ఒక 2 గంటలైనా హ్యాపీగా చేసుకోగలుగుతాము. అంతేకాకుండా ఏదైతే మన లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పి ఇచ్చిన హామీలు మా చేనేత కార్మికుల వరకు చాలా నెరవేరుస్తున్నారు. దాంతో భాగంగానే ముద్రా లోన్లు కూడా మాకు చేనేత కార్మికులకు ప్రత్యేకంగా ఇప్పిస్తున్నారు. ఈ మగ్గాలకు సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా సబ్సిడీ లోన్స్ ఇవ్వడం, ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్స్ చేయడం, ఈ వర్క్ షెడ్స్ ఏర్పాటు చేసి కొత్త కొత్త డిజైన్స్ కోసము వాళ్ళకి వీవింగ్లో నైపుణ్యత సాధించడానికి కొత్త కొత్తగా ఇంకా మంచి మంచి డిజైన్స్ తయారు చేయడానికి గాను ఒక స్కీమ్ ఒకటి, ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేశారు. దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. అదే కాకుండా మా srikalahasti శాసనసభ్యులు మా గురించి, మా చేనేత కార్మికుల బాగోగుల గురించి చాలా బాగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ స్వయంగా అన్నే వెళ్ళి మా బాగోగుల గురించి చెప్పి ఇలాంటివన్నీ చేసి మాకు చాలా సంతోషాన్ని కలిగించారు. దీనికి గాను మా చేనేత కార్మికుల అందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం కేవీపీబీపురం మండలంలోని కర్లపూడి గ్రామస్తులు తమ గ్రామానికి చెందిన భూములు దళితులకే ఇవ్వాలంటూ srikalahasti లోని ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పాల్గొని గ్రామస్తులకు మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఎం మరియు కర్లపూడి గ్రామస్తులు మాట్లాడుతూ తమ గ్రామంలోని సర్వే నంబర్ 252లో ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూమి 54 ఎకరాలలో కొంతమంది అధికార పార్టీకి చెందిన నాయకులు భూమిని స్వాధీనం చేసుకుని దళితులను ఇబ్బంది పెడుతున్నారని, దీనిపై పలుమార్లు రెవెన్యూ అధికారులు కలిసినా తమకు న్యాయం జరగటం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కడైనా తమ గ్రామానికి చెందిన భూములను తమకే ఇచ్చే విధంగా రెవెన్యూ అధికారులు కార్యాచరణ చేపట్టాలంటూ వారు ఆర్డీఓ కార్యాలయంలోని అధికారులకు వినతి పత్రం అందజేశామని తెలియజేశారు. అయితే రెవెన్యూ అధికారుల భూమిని టిడ్కో గృహాలకు మంజూరు చేశామని చెబుతున్నారని, తమకు టిడ్కో గృహాలు అవసరం లేదని, తమ భూములు తమకిస్తే తాము వ్యవసాయం చేసుకుంటూ జీవనాధారం సాగించుకుంటామని తెలియజేశారు. చంద్రగిరి నియోజకవర్గం పరువే కాదు, ఆంధ్ర రాష్ట్రం పరువును కూడా చెవిరెడ్డి తీసేశాడు అని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని దుయ్యబట్టారు. tirupati రూరల్ మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మీడియా సమావేశం నిర్వహించారు. లిక్కర్ కేసులో చెవిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ప్రమేయం ఉందని ఆరోపించారు. చెవిరెడ్డి దగ్గర వెంకటేష్ నాయుడు లాంటి వాళ్లు అనేక మంది ఉన్నారన్నారు. ఎన్నికల సందర్భంగా అధికారులకు కేవలం ఒక లారీ నగదు మాత్రమే కట్టుబడింది అని, ఇంకా మరో 2 లారీల నగదును పట్టుకోలేదని ఆరోపించారు. కేవలం లిక్కర్ మాఫియా అనే కాదు, అనేక అవినీతి అక్రమంలో చెవిరెడ్డి ప్రమేయం ఉందని అన్నారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా తనపై జరిగిన హత్య ప్రయత్నంకు సంబంధించిన అన్ని ఆధారాలు తన దగ్గర ఉన్నాయన్నారు.
500 కోట్లు జరిగిన లిక్కర్ స్కామ్ పైన అరెస్టులు కానీ, అరెస్టుల తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మీకు తెలుసు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి A39గా నిందితుడిగా ఉండటం జరిగింది. ఆయన కూడా అరెస్ట్ చేయటం జరిగింది, మీకు అందరూ తెలుసు. కానీ అరెస్ట్ అయిన రోజు నుంచి నేను లిక్కర్లో నాకు సంబంధం లేదు, మా నాన్న మా తమ్ముడు లిక్కర్ తాగి చనిపోవటం వల్ల నేను దాన్ని ద్వేషిస్తాను. నేను ఎక్కడ కానీ లిక్కర్ సొమ్ము సంబంధించింది కానీ లిక్కర్ వ్యాపారం కానీ నాకు సంబంధం లేదని రోజుకు ఒక మాట మాట్లాడుతున్నాడు. మీకు తెలుసు, గతము ఎలక్షన్కి ముందే చెప్పా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మలగుంట అపరిచితుడు అని. అంటే అపరిచితుడు సినిమా చూశారు, ఎవి ఒక సెకండ్కి నిమిషానికి మారుతూ ఉంటాడు. అదేవిధంగా ఊసరవెల్లి మనం చూస్తుంటాం, విలేజ్ల్లో తొండలాగుంటుంది ఊసరవెల్లి. అట్లా మనిషి నడిచినా గాలి సోకినా కలర్లు మారుతూ ఉంటుంది. ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మీరు చూసుంటారు, లాస్ట్ వీక్ కోర్టుకు వచ్చినప్పుడు నవ్వుకుంటా దండాలు పెట్టుకుంటా వచ్చాడు కోర్టుకి. లోపల వచ్చిన వెంటనే జడ్జి ముందు ఏడవటం జరిగింది. మళ్ళా బయట వెళ్ళిన వెంటనే అధికారులు నీ అంతు చూస్తా, నేనే వచ్చేది రేపు మాదే ప్రభుత్వం, నీ అంతు చూస్తా, నిన్నెత్తి లోపలేస్తా, నీ పైన అది చేస్తా ఇది చేస్తానని మళ్ళా బెదిరించడం. తిరిగి మొన్న కోర్టుకు వచ్చినప్పుడు సేమ్ అనమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఉదాహరణ, ఒక నిందితుడు ఒక హత్యాయత్నం చేసి ఒక హత్యాయత్నాలు చేసి జడ్జి గారికి వచ్చాడు. సార్, నేను నాకు సంబంధం లేని కేసులో నన్ను ఇరికిచ్చారు, మా అమ్మ నాన్న కూడా నాకు తల్లిదండ్రులు కూడా లేరు, నన్ను అన్యాయంగా కేసులు ఇరికిచ్చినారు సార్ అని జడ్జి గారి ముందు వాపోతే, జడ్జి గారు అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులను పిలిపించి, ఏందయ్యా అతను అమాయకుడంట, తల్లిదండ్రులు లేడంట, మీరు వాడిని అరెస్ట్ చేసినారు ఎట్లయ్యా ఇది అని అడిగితే పోలీస్ అధికారులు చెప్పినారు, సార్ చంపింది వాళ్ళ తల్లిదండ్రులనే, అతనే వాళ్ళ తల్లిదండ్రులు చంపిందని అరెస్ట్ చేసినాను అన్నారు. అంటే ఉదాహరణ ఎందుకంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంత ఉందో దాన్ని అనుసరించి ఎక్కువ పాత్ర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన ఆర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ సంబంధిత అధికారులను ఆదేశించారు. tirupati కలెక్టరేట్లో ప్రజల నుంచి ఆర్జీలు స్వీకరించారు. tirupati కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ ఆర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చినటువంటి ఆర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ ఆర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చినటువంటి ఆర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని, ఆర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ ఓపెనింగ్ లేకుండా ఆర్జీదారులు సంతృప్తి చెందేలా అర్హులకు పరిష్కారం చూపాలన్నారు. జాయింట్ కలెక్టర్తో పాటు డిఆర్ఓ నరసింహులు తదితర అధికారులు ప్రజల నుండి ఆర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఆర్జీదారుల నుండి వినతులను స్వీకరించారు. ఆన్లైన్ నమోదుతో సిబ్బంది రసీదులు అందించారు. శాఖల వారీగా మొత్తం 302 వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులు అందరూ సదరు ఆర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించినటువంటి జిల్లా అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదేశించారు.
పలమనేరుకు కర్ణాటక నుంచి తీసుకుని వచ్చిన కుంకి ఏనుగులను అటవీ ఏనుగులను డ్రైవ్ చేయటంలోని సఫలమయ్యాయి. టేకుమంద అటవీ ప్రాంతంలోని 8 ఏనుగులు తిరుగుతున్నట్లుగా సమాచారం రావడంతో కృష్ణ, జయంత్, వినాయక్ అనే కొంకి ఏనుగులను వాటి వైపు తీసుకెళ్లి పంటల వైపు రాకుండా అడవిలోకి కొంకి ఏనుగులు దారి మళ్లించాయి. ఇక ఆ గుంపులో మదపుటేనుగు ఉండటంతో దానిని మళ్లించడం కాస్త కష్టమైందని పలమనేరు ఎస్డీఎఫ్ఓ వేణుగోపాల్ తెలిపారు.
జనాలు కూడా లెక్కేసుకోండి. లేదా ఇప్పుడు పైన కింద అందరు వీళ్ళు.
పైన ఉండేవాళ్ళు ముగ్గురు సార్, దాని కింద ఇద్దరు.
కిరణ్ పోతున్నాడా నువ్వు విన్నావా?
సార్?
ఇంకా ఆడెవరు? రాజశేఖర్ పోతున్నాడా
సార్? వాడు చిరంజీవికి రూట్ తెలుసు.
చిరంజీవి చిరంజీవి సురేష్ తెలుసు.
తిరుత్తణి సమీపంలోని చెన్నై tirupati జాతీయ రహదారిలోని ఆర్కాడు కుప్పం ప్రాంతంలోని ఆగి ఉన్నటువంటి కంటైనర్ లారీని కారు ఢీకొట్టడంతో chittoor కు చెందిన ఇద్దరు మరణించారు. ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. తిరువళ్ళూరు జిల్లాలోని తిరుత్తణి సమీపంలోని చెన్నై tirupati జాతీయ రహదారిలోని ఆర్కాడు కుప్పం ప్రాంతంలోని రోడ్డు పక్కన ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టడంతో కారు ముందు భాగం పగిలి నలిగిపోయింది. కారులో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురులో ఒకరు అక్కడికక్కడే మరణించారు. మిగతా ఇద్దరిని రక్షించి అంబులెన్స్లోని తిరుత్తణి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతున్నటువంటి ఒకరు మరణించగా మరొకరు చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ విషయంపై కనగమ్మ చత్తిరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతులు పీలేరు మాజీ సర్పంచ్ ఎస్ఏ హుమాయూన్ షేక్ షాజహాన్లుగా గుర్తించారు. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని గల్లా జయదేవ్ హర్యానా మాజీ డిప్యూటీ సీఎం దర్శించుకున్నారు. వీరికి దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా గల్లా జయదేవ్ మాట్లాడుతూ దేవుడు అనుగ్రహిస్తే మరలా తెలుగుదేశం పార్టీలోకి వస్తానన్నారు. పార్టీలో క్రియాశీలక భూమిక పోషిస్తానన్నారు. పార్టీ పెద్దలతోటి చర్చిస్తున్నానని, తన అవసరం ఉంటే తప్పకుండా మళ్ళీ రాజకీయాలకు వస్తానని అన్నారు. తిరుమలలో 6 అంతర్రాష్ట్ర దొంగలు అరెస్ట్. శ్రీవారి ఆలయంలో చోరీలకు పాల్పడుతున్న వారిపై నిఘా ఉంచిన పోలీసులు అరెస్ట్ చేశారు. శ్రీవారి దర్శనార్థం వెళ్లే క్యూ లైన్లో భక్తుల బంగారు చైన్లను చోరీ చేస్తున్నారు. శ్రీవారి ఆలయం వెండి వాకిలి వద్ద భక్తుల మెడలో చైన్ చోరీ చేస్తున్నట్లు సీసీ కెమెరాల ద్వారా గుర్తించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. దొంగిలించినటువంటి 100 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా అందిన వినతులు పరిష్కారంలో నిర్లక్ష్యం వహించరాదని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో పాల్గొని వివిధ సమస్యలపై ప్రజలు అందజేసిన ఆర్జీలను కలెక్టర్ సుమిత్ కుమార్ స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటుగా జిల్లా joint collector G Vidyadhari, trainee collector Narendra పాటిల్లు ప్రజల నుండి ఆర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో DRO Mohan Kumar, RGO Srinivasulu, deputy కలెక్టర్లు విజయలక్ష్మి, ప్రసన్నకుమారిలు, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి అధిక ప్రాధాన్యత ఇస్తోందని తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చినటువంటి అర్జీలను సంబంధిత అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి నిర్దిష్ట కాల పరిమితుల్లో పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అర్జీదారులు సంతృప్తి చెందేలా వేగంగా పరిష్కరించినప్పుడే అధికారులపై విశ్వాసం కలుగుతుందన్నారు. రాష్ట్రంలో కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ వైద్య సేవలు పేదలకు అందించాలని ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతూ ఉందని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో స్థానిక ఎమ్మెల్యేతో కలిసి పాల్గొన్నారు. రాష్ట్రంలోని కార్పొరేట్ ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ వైద్య సేవలు పేదలకు అందించాలని ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతూ ఉందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. గంగాధర్ నెల్లూరు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలలో స్థానిక ఎమ్మెల్యేతో కలిసి పాల్గొన్నారు. పాలసముద్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని అప్గ్రేడ్ చేసి ఆసుపత్రిని ప్రారంభించారు. అనంతరం భారతదేశంలోని ప్రముఖ ఎఫ్ఎంసీజీ కంపెనీల్లోని ఒకటైన హిందుస్థాన్ కోకో కోలా బెవరేజెస్ ఆంధ్రప్రదేశ్లోని chittoor లో తమ సమగ్ర సిఎస్ఆర్ కార్యక్రమం ప్రాజెక్ట్ షైన్ కింద హెచ్సిసిబి కార్యక్రమాలలోని భాగంగా వర్చువల్ విధానంలో మంత్రివర్యులు చేతుల మీదుగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో చౌడేపల్లె, శాంతిపురం, తవణంపల్లె, పాలసముద్రం, బుగ్గ అగ్రహారం మరియు రిపీట్ శాంతిపురం, తవణంపల్లె, పాలసముద్రం, బుగ్గ అగ్రహారం మరియు బైరెడ్డిపల్లె గ్రామాల్లో ఆరోగ్య శిబిరాలను విజయవంతంగా నిర్వహించాలని నిర్వహిస్తున్నారు. పాలసముద్రం ప్రాథమిక ఆరోగ్య ఆసుపత్రి ఆవరణలో జరిగినటువంటి సమావేశంలో జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలోని మంత్రివర్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే థామస్, కోకోకోలా కంపెనీ ప్రతినిధి హిమాన్షు ప్రియదర్శన్, శివారెడ్డి, ఆర్డీఓ అనుపమ, డాక్టర్ సుధారాణి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ రాష్ట్రంలో 15 ఆర్థిక సంఘ నిధులతో 3500 విలేజ్ లెవెల్ హెల్త్ క్లినిక్లు పూర్తి చేయడానికి చర్యలు చేపడుతున్నామని తెలిపారు. సుమారుగా 1095 కోట్ల రూపాయల నిధులు పనులు చేపట్టడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వటం కూడా జరిగిందని తెలిపారు. త్వరలోనే టెండర్ ప్రక్రియ పూర్తి చేసి నిర్మాణం పనులు వేగవంతంగా చేయడం జరుగుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో సమాజ అభివృద్ధికి పూర్తి నిబద్ధతను చూపుతున్న హిందుస్థాన్ కోకోకోలా బెవరేజెస్ను అభినందిస్తున్నట్లు తెలిపారు. ఆరోగ్య సంరక్షణ సదుపాయాల లభ్యత, పారిశుద్ధ్యం, నైపుణ్య అభివృద్ధి వంటి కీలకమైన రంగాలపై వారి దృష్టి నేరుగా స్వావలంబన ఆంధ్రప్రదేశ్ అనే మా ఉమ్మడి లక్ష్యానికి దోహదపడుతుంది. వారి యొక్క కార్యక్రమాలు గ్రామీణ ఆరోగ్యం, మహిళా సాధికారత, పర్యావరణ అనుకూల వ్యర్థాల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంకు అనుగుణంగా ఉన్నాయన్నారు.
తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా గృహ నిర్మాణ శాఖ మరియు సమాచార శాఖ మంత్రి పార్థసారథి దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం మంత్రివర్యులు మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో వర్షపాతం నమోదైనందున రిజర్వాయర్లన్నీ నిండి నీళ్లతో కళకళలాడుతున్నాయని, అలాగే రైతులు కూడా వ్యవసాయం, పాడి పంటలు బాగుండాలని భగవంతుని ప్రార్థించానని అన్నారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన దృష్ట్యా 2047 విజన్ ఏదైతే స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా రాష్ట్రంలోని యువత అందరూ కూడా అభివృద్ధి చెందాలనే దిశగా తప్పిస్తున్నారని, ఆయన కల నెరవేరాలని భగవంతుణ్ణి ప్రార్థించానని అన్నారు. అదే కాకుండా రాష్ట్రంలో ఎక్కడా కూడా విద్వేషాలు ప్రబలకుండా ఎవరైనా విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా అటువంటి ప్రయత్నాలను భగవంతుడు అణగదొక్కే ప్రయత్నం చేయాలని, ప్రజలందరూ వారి వారి కుటుంబాలలో శాంతియుత జీవనం గడపాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకున్నానని అన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. Karnataka governor Thawar Chand Gehlot, Odisha governor Kambhampati Haribabu, AP minister Kolusu Parthasarathy తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం వారికి ఆలయ అధికారులు రంగనాయకుల మండపంలో తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుమల శ్రీవారిని పలువురు సినీ ప్రముఖులు దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో ప్రముఖ హీరో సూర్య సతీమణి నటి జ్యోతికతో ఇతర కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల సూర్య జ్యోతిక దంపతులను అభిమానులు ఉత్సాహం, అలాగే తెలుగు హీరో కిరణ్ అబ్బవరం కూడా సతీ సమేతంగా ఉదయం నైవేద్యం సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం సినీ ప్రముఖులకు ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ డే, భూ సమస్యలపై ఆర్డీఓకు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకం, srikalahasti లో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన కార్మికులు. tirupati, chittoor కలెక్టరేట్లలో పీజీఆర్ఎస్ కార్యక్రమం, అధికారులకు వినతి పత్రాలు అందజేసిన ప్రజలు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న మంత్రి కొలుసు పార్థసారథి, ఇతర ప్రముఖులు. దర్శనం ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.